రైతులను వ్యాపారస్తులను అనుసంధానం చేసే ఏకైక ఆర్ ఆర్కే రెడ్డి యూట్యూబ్ ఛానల్ ఏప్రిల్ పదకొండో తారీఖున చెన్నై కోయంబేడు మార్కెట్ నందు వివిధ రకాల కూరగాయల టాప్ ధరలు పరిశీలిద్దాం పచ్చిమిర్చి కిలో ఇరవై నుంచి ముప్పై ఐదు రూపాయలు సన్న చిక్కుడు కిలో పదిహేను నుంచి ఇరవై ఐదు రూపాయలు బెల్ట్ చిక్కుడు కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు గోరు చిక్కుడు కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు వైట్ బీన్స్ కిలో పది నుంచి ముప్పై రూపాయలు పెన్సిల్ బీన్స్ కిలో ముప్పై నుంచి యాభై రూపాయలు వరి వంకాయ కిలో పది నుంచి పదిహేను రూపాయలు ఉజాల వంకాయ కిలో పది నుంచి ఇరవై రూపాయలు పాలెం వంకాయ కిలో ముప్పై నుంచి నలభై రూపాయలు చౌ వంకాయ కిలో పదిహేను నుంచి ఇరవై రూపాయలు క్యారెట్ కిలో ఎనిమిది నుంచి పది రూపాయలు బీట్రూట్ కిలో ఎనిమిది నుంచి పది రూపాయలు నూకల్ కిలో ఏడు నుంచి పది రూపాయలు బంగాళాదుంప కిలో పది నుంచి పదిహేను రూపాయలు కాకరకాయ కిలో పది నుంచి ఇరవై రూపాయలు పన్నీరు కాకరకాయ కిలో పది నుంచి ఇరవై ఐదు రూపాయలు సొరకాయ కిలో ఐదు నుంచి ఏడు రూపాయలు బీరకాయ కిలో పదిహేను నుంచి ఇరవై ఐదు రూపాయలు పొట్లకాయ కిలో పది నుంచి పదిహేను రూపాయలు గుమ్మడికాయ కిలో ఐదు నుంచి ఏడు రూపాయలు బూడిద గుమ్మడికాయ కిలో నాలుగు నుంచి ఐదు రూపాయలు బెండకాయ కిలో పదిహేను నుంచి ఇరవై ఐదు రూపాయలు మునక్కాయ కిలో పది నుంచి ఇరవై రూపాయలు క్యాప్సికం కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు స్వీట్ కార్న్ కిలో ఐదు నుంచి పన్నెండు రూపాయలు కొత్త అల్లం నలభై నుంచి అరవై రూపాయలు పాత అల్లం ఇరవై నుంచి నలభై రూపాయలు టెంకాయలు కిలో నలభై నుంచి యాభై రూపాయలు పచ్చి శనకాయలు కిలో నలభై నుంచి యాభై ఐదు రూపాయలు జకుని గుమ్మడికాయ కిలో ఐదు నుంచి పదిహేను రూపాయలు ఉసిరికాయలు కిలో డెబ్బై ఐదు నుంచి ఎనభై ఐదు రూపాయలు దొండకాయ కిలో పదిహేను నుంచి ఇరవై ఐదు రూపాయలు వెల్లుల్లి కిలో నూట యాభై ఐదు నుంచి నూట అరవై ఎనిమిది రూపాయలు ఉల్లిగడ్డలు కిలో పదహారు నుంచి ఇరవై ఆరు రూపాయలు పచ్చబఠాని కిలో డెబ్బై నుంచి ఎనభై ఐదు రూపాయలు మామిడికాయ కిలో ఇరవై నుంచి ముప్పై ఐదు రూపాయలు రెడ్ క్యాబేజీ కిలో ఐదు నుంచి పది రూపాయలు బజ్జిమిరపకాయ కిలో ముప్పై నుంచి నలభై రూపాయలు క్యాబేజీ అరవై ఐదు కిలోల బస్తా వంద నుంచి రెండు వందలు రూపాయలు ఎనిమిది కాలీఫ్లవర్ పీసుల ధర యాభై నుంచి నూట ఇరవై రూపాయలు ముల్లంగి ముప్పై కిలోల బస్తా రెండు వందల యాభై నుంచి మూడు వందలు రూపాయలు కీరదోసకాయ ముప్పై కేజీల బస్తా రెండు వందలు రూపాయలు పుదీనా యాభై కట్టలు ధర నూట యాభై రూపాయలు హైబ్రిడ్ కొత్తిమీర యాభై కట్టలు ధర యాభై నుంచి నూట అరవై రూపాయలు టమాటా పదిహేను కిలోల బాక్స్ రెండు వందలు రూపాయలు టమాటా చెర్రీ కిలో పది నుంచి ఇరవై ఐదు రూపాయలు పువ్వు కిలో పద్దెనిమిది నుంచి ఇరవై రూపాయలు కందగడ్డ కిలో ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు రూపాయలు చామగడ్డ కిలో ముప్పై నుంచి యాభై రూపాయలు అలసంద కాయలు కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు బెంగళూరు వంకాయ ఇరవై నుంచి ముప్పై రూపాయలు కోయంవేడు మార్కెట్ యొక్క కూరగాయల ధరలు మీకు అందుబాటులో ఉంటాయి మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి అదేవిధంగా తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి మా నోటిఫికేషన్ వెంటనే రావాలంటే బెల్ అను నొక్కండి ధన్యవాదాలు